Welcome to A P Akhilapaksham news. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తి చేస్తున్నటువంటి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీకాళహస్తి మండల ప్రధాన కార్యదర్శి ఆలం హరికృష్ణ నాయుడు. ప్రతిపక్షాలు సంక్షేమ పథకాలు అమలు చేయలేదు అమలు చేయలేదు అని గగ్గోలు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం ఈ రోజు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారని తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అనతి కాలంలోనే శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని తెలియజేశారు. సమస్యలు ఏవైనా ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే స్పందించి వాటిని పరిష్కారం చేస్తున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పాటు పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆలం హరికృష్ణ వేలంపాడు పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా సేవలు అందించారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సూచనల మేరకు ఏ బాధ్యత అప్పగించినా కూడా దాని బాధ్యతతో నెరవేరుస్తానని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆలం హరికృష్ణ నాయుడు ప్రసంగించారు.
కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు అందరికీ ధన్యవాదములు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీరన్న సంవత్సరం పాలన పూర్తి చేసుకున్నందుకు ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరం రోజులు ఈ సంవత్సరం రోజుల్లో కార్యక్రమాలు, అభివృద్ధి ప్లస్ సంక్షేమ పథకాలు సమపాలనలో తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వానికి, అలాగే మా నియోజకవర్గ సుధీర్ అన్నకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొంతమంది ఏ పథకాలు ఈ సంవత్సరం రోజుల్లోనే రాలేదు రాలేదు అంటున్నారు. దానికి సమాధానంగా ఈరోజే తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం పిల్లలందరికీ స్కూల్ ఓపెనింగ్ రోజే ఇవ్వటం అనేది అది సంతోషదాయకం, శుభ సందర్భం అని తెలియజేసుకుంటున్నాను. మా నియోజకవర్గంలో సుధీరన్న చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేదు. ఆయన గత ప్రభుత్వంలో అంతా నీరుగార్చి సర్వనాశనం చేసే కాళహస్తి నియోజకవర్గాన్ని మా సుధీరన్న వచ్చినప్పటి నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. శ్వేతపత్రం అంటే కూడా తెలియని నాయకులకి అదేందో చేసి చూపించారు మా సుధీరన్న.
ఈ విధంగా సంవత్సరం రోజుల్లో సంక్షేమ పథకాలు, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వంలో నేను ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ మా గ్రామంలో వెలంపాడు గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత మా సుధీర్ అన్న దయ వల్ల ఆయన నా మీద ఉంచిన నమ్మకానికి మళ్ళీ నాకు పార్టీ శ్రీకాళహస్తి మండలం జనరల్ సెక్రటరీగా నాకు పదవి ఇచ్చారు. దానికి నేను ఏమాత్రం శక్తి వంచన లేకుండా కృషి చేసి పార్టీ బలోపేతానికి నేను ఎంతో కృషి చేశాను. దానికి సుధీర్ అన్నకి నా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ఆయన పార్టీలో నాకు ఇంకా ఏది ఇచ్చినా కూడా, ఏ స్థాయిలో ఉన్నా కూడా ఏం లేదన్నా సుధీర్ అన్న నమ్ముకొని మేము ఉన్నాము. సుధీర్ అన్న ఏది చెప్తే దాన్ని చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. సుధీర్ అన్న కాళహస్తి నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో కూడా ఇంకా ముందుకు తీసుకువెళ్ళేదానికి ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, శక్తిని ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సుధీర్ అన్న అభిమానిగా, ఒక టీడీపీ కార్యకర్తగా నేను సుధీర్ అన్నకి ఎన్నో సుధీర్ అన్న చేసే అభివృద్ధి పనులకి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ పథకాలన్నీ, తల్లికి వందనం, రేపు ఆగస్టులో కూడా ఉచిత బస్సు, మహిళలందరికీ ఉచిత బస్సు సర్వీసు కూడా ఇచ్చేస్తున్నారు. ప్లస్ అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి కూడా లబ్ధి చేకూరుతుంది. మహిళలకు ఉచిత గ్యాసు, పేదలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు, ఆగస్టు పదిహేనున బస్సు ఫ్రీ బస్సు సర్వీసు, మూడు గ్యాస్ సిలిండర్లు అన్నీ ఈ కూటమి ప్రభుత్వము అన్నీ చేసుకుంటూ ఈ సంవత్సర కాలంలో రాబోయే రోజుల్లో కూడా అన్నీ చేసుకుంటూ ఇచ్చిన హామీలన్నీ, సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తుందని పూర్తిగా నమ్మకం ఉంది. ఆ నమ్మకం కూడా ప్రతిపక్షాలకు కూడా చెప్పదలిచేది ఏంటంటే, పూర్తిగా సూపర్ సిక్స్ అనేది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము చేసి చూపిస్తుంది. ఈ సందర్భంగా మా సుధీర్ అన్న కూడా ఎంతో కృషి చేసి మా నియోజకవర్గ ప్రజలకు కూడా ఎప్పుడు అన్నా అని పోతే కూడా ఆయన ఎంత రేత్రైనా ఎన్ని ఎన్ని ఏ టైంలో అయినా కూడా అన్నా అంటే పలికే మనిషి మా సుధీర్ అన్న. ఆయనకి ఏ బాధ చెప్పినా ముందుండి ఆయనే ముందు బాధలన్నీ తెలుసుకొని అందరికీ సవివరంగా అన్నీ చేస్తున్నారు. ఈ ఈ విధంగా అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై సుధీర్ అన్న.